అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నాలాయిర దివ్య ప్రబంధం తిరిగి అవతరించిన వైభవం తెలుసుకుందాం. శ్రీమన్నారాయణుని సంకల్పముచే ఈ లీలా విభూతి యందు పన్నెండు మంది ఆళ్వార్లు అవతరించి వారు పెరుమాళ్ల వైభవాన్ని అనుభవించి చేతనలు అయిన మనం ఉజ్జీవించుటకు వారు పెరుమాళ్లతో అనుభవించిన అనుభూతులను మనకు పాసురాలుగా కటాక్షించారు. ఈ పాసురాలన్నీ కలిస్తే దివ్య ప్రబంధం అయినది. వైకుంఠమున శ్రీమన్నారాయణుని మనసు ఎరిగి విశ్వక్సేనాళ్వార్లు ఈ భూలోకంలో లౌకిక విషయాలలో మునిగి ఉన్న మనలను తీర్చిదిద్దుటకు నమ్మాళ్వార్లుగా అవతరించారు అని కొంతమంది పెద్దలు నిర్వాహకము. కాదు కాదు, గొప్పవారిని గొప్పగా అవతరింపజేయటంలో స్వామి గొప్పతనం ఏమి ఉన్నది? స్వామి విశేష కటాక్షంచే ప్రకృతిలో ఉన్న ఒక జీవాత్మయే ఈ విధంగా అవతరించారు, ఆయనే స్వామి నమ్మాళ్వారు అని కొంతమంది నిర్వాహకము. ఉడయనంగయార్ కారి దంపతులు అన్ని దివ్యదేశాలు తిరిగి తిరుక్కురుంగుడి వైష్ణవి నంబి చేరి వారిని ప్రార్థించారు బిడ్డలు కావాలని. అప్పుడు వైష్ణవి నంబి మీకు ఎటువంటి బిడ్డ కావాలి అని అడుగగా ఉడయనంగయ్య కారి దంపతులు నీ వంటి బిడ్డ కావాలి అని అడగగా నా వంటి బిడ్డ కావాలంటే నేనే పుట్టాలి అన్నారు. వైశాఖ మాస విశాఖ నక్షత్రంలో ఆళ్వార్ తిరునగరిలో ఆ దంపతులకు బిడ్డగా అవతరించారు. కానీ పాలు తాగలేదు, ఏడవలేదు. అప్పుడు ఆ బిడ్డని ఆళ్వార్ తిరునగరిలో ఆదినాథ పెరుమాళ్ కోవెలలో స్వామికి ఎదురుగా పడుకోబెట్టి ఇటువంటి బిడ్డ మాకొద్దు అన్నారు. వెంటనే ఆ బిడ్డ పాకుకుంటూ ఎదురుగా ఉన్న చింత చెట్టు తొర్రలోకి ప్రవేశించి పద్మాసనంలో కూర్చున్నారు. పెరుమాళ్ళు స్వామి నమ్మాళ్వార్లుగా, ఆదిశేషుడు చింత చెట్టుగా, గరుడాళ్వార్లు మధుర కవులుగా అవతరించారు అని పెద్దల నిర్వాహకం. పాలు తాగక ఏడవక ఉన్న బిడ్డలో మార్పు వచ్చి పాకుకుంటూ చింత చెట్టు త్వరలోకి వెళ్ళి పద్మాసనంలో కూర్చునేటట్లు మార్పు రావడం వల్ల ఆళ్వార్లకి మారన్ అను నామం వచ్చింది. పుట్టిన ప్రతివారికి శట అనే వాయువు ఆవరించుటచే లౌకికంలో పడతారు. కానీ ఆళ్వార్లను శట అను వాయువు ఆవరించినప్పుడు హూంకరించి ఆ వాయువును తన దగ్గరకు రాకుండా చేశారు. కనుక వీరు శట అను వాయువును జయించుటచే శటకోపులు అను నామం వచ్చింది. నవతిరుపతులలో ఒకటి అయిన తిరుక్కోళూరులో గరుడ అంశచే మధుర కవులు కోవెలలో జన్మించిరి నిక్షేప విత్తన్ సన్నిధిలో. వారు ఉత్తర దివ్యదేశంలో ఉన్న మోక్ష క్షేత్రాలను దర్శించాలని వెళ్ళారు. అయోధ్య, మధుర, మాయా, హరిద్వార్, కాశీ, కాంచీపురం, అవంతిక, ఉజ్జయిని, పూరి పంచద్వారకులు సేవిస్తుంటే ఒక రోజున ఆకాశంలో తేజోవంతమైన కాంతి కనపడింది. ఆ కాంతి అప్రాకృతమైన కాంతిగా భావించి దక్షిణ దిక్కుగా ప్రయాణించగా ఆ కాంతి ఆళ్వార్ తిరునగరిలో చింత చెట్టు దగ్గర తొర్రలో ఉన్న ఆళ్వార్ దగ్గరకు వచ్చి ఆగింది. అప్పటికి వారికి పదహారు సంవత్సరాలు. వీరిలో చైతన్యం ఉన్నదా లేదా అని అక్కడే ఉన్న ఒక రాయిని తీసి నేల మీద కొట్టగా పెద్ద శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి ఎప్పుడూ కళ్ళు తెరవని ఆళ్వార్లు కళ్ళు తెరిచారు. వీరు జ్ఞానులా కాదా అని మధుర కవులు ఇలా అన్నారు. ప్రకృతిలో జీవాత్మ ఏమి అనుభవిస్తుంది అని. అలా అనగానే ప్రకృతిలోని జీవాత్మ అజ్ఞానం కలది అయితే లౌకిక విషయాలను అనుభవిస్తుంది, జ్ఞానం కలది అయితే పరమాత్మ యొక్క గుణానుభవాన్ని అనుభవిస్తాడు అని అన్నారు. అప్పుడు వీరు జ్ఞాని అని మధుర కవులు తెలుసుకొని వారిని ఆశ్రయించారు. జ్ఞానులు చిన్న వయసులో ఉన్నా ఆశ్రయించవచ్చు. అలాగే స్వామి కూరత్తాళ్వార్లు భగవద్ రామానుజుల వారిని ఆశ్రయించారు. స్వామి నమ్మాళ్వార్లు మధుర కవులకి నాలుగు ప్రబంధాలను కృపచేశారు. తిరువిరుద్ధం ఋగ్వేదం, తిరువాసరియం యజుర్వేదం, తిరువాయ్మొళి సామవేదం, పెరియ తిరువందాది అధర్వణ వేదం. స్వామి నమ్మాళ్వార్లు కృష్ణతత్వం, కృష్ణ వైభవం చెప్తున్నప్పుడు వచ్చినప్పుడు సక్తమైపోయి పడిపోయేవారు. ఆరు నెలలకే లేచేవారు. అప్పుడు స్వామి నమ్మాళ్వార్లకి మధుర కవులు ఉపచారాలు చేసేవారు. ఆచార్య దేవో భవ అను పదానికి నిర్వచనమే వీరు. కనుక వీరికి మధుర కవులని తిరునామం వచ్చింది. వీరు ఇరవై ఏడు నక్షత్రాలలో మధ్య నక్షత్రమైన చిత్తా నక్షత్రంలో అవతరించారు. వీరు కన్నిను సిరుత్తాంబు అను దివ్య ప్రబంధాన్ని కటాక్షించారు. అష్టాక్షరి మంత్రంలో మధ్య పదమైన నమః యొక్క అర్థాన్ని కనిను సిరుత్తాంబు దివ్య ప్రబంధంలో కటాక్షించారు. నమః పదం ఆచార్యులే రక్షకం అని చెప్పుటచే వారు ఆచార్యులనే దైవముగా భావించారు. స్వామి మనవాళ మామునులు ఉపదేశరత్నమాలలో వీరి వైభవం చెబుతూ అందమైన మధుర కవులు అన్నారు. ఆచార్య పరతంత్ర కలిగి ఉండటమే అందం. వీరిలా ఆచార్యనిష్ట కలవారు వడుగునంబి. వీరు భగవద్ రామానుజుల వారి విషయంలో ఉన్నారు. మధురకవి ఆళ్వార్లు స్వామి నమ్మాళ్వార్లని మీ అర్చారూపం కావాలి అని ప్రార్థించగా వారు మీరు తామరపర్ణి నీరు తెచ్చి మరిగించమన్నారు. వారు మరిగించారు. అప్పుడు భవిష్యత్ ఆచార్య విగ్రహం వచ్చింది. మధుర కవులు వద్దు అన్నారు. మరల తామరపర్ణి నీళ్లు తెచ్చి మరిగించమనగా స్వామి నమ్మాళ్వార్ల అర్చారూపం వచ్చింది. ఆళ్వార్ తిరునగరులో ఇప్పుడు అర్చించుతున్న స్వామి నమ్మాళ్వార్లు విగ్రహం అదియే. మధుర కవులు స్వామి నమ్మాళ్వార్లు పరంపదం చేరిన తరువాత తిరువాయ్మొళి దివ్య ప్రబంధాన్ని దక్షిణ భారతంలో ప్రచారం చేస్తూ దక్షిణ మధుర చేరగా అక్కడ ఉన్న పండితులు వ్యతిరేకించి తిరువాయ్మొళి దివ్య ప్రబంధాన్ని లౌకిక కామంగా భావించారు. అప్పుడు అక్కడ ఉన్న పరీక్షా ఫలకంపై అక్కడ రాసిన గ్రంథాలను ఉంచితే క్రిందకి తోసినది. అప్పుడు మధుర కవులు తిరువాయ్మొళి దివ్య ప్రబంధంలోని పదిలో ఐదు కన్నన్ కడలినై లో ఒక చిన్న పాసురాన్ని ఆ పరీక్షా ఫలకంపై ఉంచితే ఆ పరీక్షా ఫలకం ఈ పాసురాన్ని స్వీకరించింది. అప్పుడు అక్కడ ఉన్న పెద్దలు కళ్ళు తెరిచి ఈ ప్రబంధాన్ని స్వీకరించారు. వారందరూ కలిసి ఒక పాట పాడి ప్రచారం చేశారు. నమ్మాళ్వార్లపై కవిత రాశారు. వీరు కురుకాపురి వాసుల పాలసముద్రంలో ఉన్న స్వామ, పేరు నమ్మాళ్వారా నారాయణుడా, వీరి శ్రీహస్తాలు రెండా నాలుగా, వీరు ధరించినది బోగడమాల తులసీమాల అని కీర్తించారు. దీనిని బట్టి వీరు పరాంకుశులను పెరుమాళ్లుగా భావించారు. మధుర కవులు కటాక్షించిన కన్నినన్ సిరుత్తాంబు దివ్య ప్రబంధాన్ని స్వామి నాథమునులు ఆళ్వార్ తిరునగరిలో చింత చెట్టు క్రింద పద్మాసనంలో ఉండి పన్నెండు వేల సార్లు అనుసంధానం చేయగా స్వామి నమ్మాళ్వార్లు ప్రత్యక్షమై కాలగర్భంలో కలిసిపోయిన నాలాయిర దివ్య ప్రబంధాన్ని నాలుగు వేల పాసురాలను స్వామి నాథమునికి కటాక్షించుటయే కాదు, మూడు మంత్రాలను, దివ్య ప్రబంధ వ్యాఖ్యానాన్ని, భవిష్యతాచార్య విగ్రహాన్ని కటాక్షించారు. ఈ విధంగా స్వామి నమ్మాళ్వార్ల ద్వారా పూర్వాచార్యులలో మొదటివారైన స్వామి నాథమునికి కటాక్షించగా వీరు కాటుమన్నారు కోవెలలోని వీరనారాయణ పెరుమాళ్లకు సాయించారు. అప్పటి నుండి నాలాయిర దివ్య ప్రబంధం తిరిగి అవతరించింది. అప్పటి నుంచి కోవెలలో అధ్యయనోత్సవాలు ప్రారంభమైనవి. స్వామి నమ్మాళ్వార్ తిరువడిగలే శరణం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.